హాయ్ అండి, welcome back to my channel. We are back with another vlog. So ఈ వ్లాగ్ మీరు కొంచెం ఇంట్రెస్టింగ్గానే చూస్తారనుకుంటున్నాను. Because Lulu మాల్లో మనకి ఏంటి అంటే Nonveg సపరేట్ ఉంటుంది, vegetables సపరేట్ ఉంటుంది, fruits, bakery items and kitchen items. ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఏంటి అంటే అసలు Nonveg కి సంబంధించిన ఐటమ్స్లో వీళ్ళు ఏమేమి సేల్ చేస్తున్నారు అన్నది చూసేద్దాం. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకు అక్కడ fishes అయితే కనిపించాయి. ఈ fishes చాలా బాగా అట్రాక్ట్ చేసాయి వెళ్ళగానే. అండ్ మీరు బిలీవ్ చేయరు, ఇక్కడ నెంబర్ ఆఫ్ fishes ఉన్నాయి. అసలు మనకి వాటి నేమ్స్ కూడా గుర్తుండవు. వెళ్తే ఏం తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం. అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. టిలాపియా ఫిష్ అని, కట్లా ఫిష్ అని, అండ్ రాహు ఫిష్ అని, చాలా సో మెనీ వెరైటీస్. ఓకే, ఇక్కడ మమ్మీ మీకు ఒక చిన్న శాంపిల్ పీస్కి అది తీసి చూపించింది. ఈ ఫిష్ అయితే క్యూట్గా ఉంది కదా. అండ్ దీంతో పాటు ఇంకొక లాంగ్ ఫిష్ ఉంది. ఇదైతే మన స్క్రీన్కి కూడా ఫిట్ అవ్వలేదు వీడియో తీయడానికి. అండ్ ఇక్కడ మ్యారినేటెడ్ chicken, mutton, ఫిష్ అన్నీ ఉన్నాయి. మ్యారినేటెడ్లో విత్ డిఫరెంట్ మసాలాస్ ఉన్నాయి, లెమన్తో ఇంకా డిఫరెంట్గా. అండ్ మనకి గోట్లో గోట్ హెడ్ వీళ్ళు సేల్ చేస్తున్నారు. అలాగే బోటి, అందులో ఏమేం వెరైటీస్ మనం గోట్లో తింటాము అన్నీ విత్ ప్యాక్డ్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ రిఫ్రిజిరేట్ చేసి మనకి సేల్ చేస్తారన్నమాట. చూడ్డానికైతే ఇక్కడంతా చాలా నీట్గా ఉంది. అండ్ దీనిపైన ప్రైస్ ఉంటుంది, అది ఎన్ని కేజెస్ ఉంటుంది, అండ్ అలాగే ప్యాకింగ్ డేట్ ఉంటుంది, అండ్ డేట్ ఆఫ్ ఎక్స్పైరీ ఉంటుంది. ఇక్కడ mutton లో మనకి mutton chops, mutton neck and marinated mutton tongue కూడా అవైలబుల్ ఉంది. అండ్ చాలా mutton లో అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. అసలు ఇన్ని ఉంటాయా అని నాకు ఇక్కడ వెళ్తే కానీ అర్థం కాలేదు. అండ్ ఇందులో kebabs ఉన్నాయి, లైక్ మెజెస్టిక్ chicken టిక్కాస్, లెమన్తో చేసిన టిక్కాస్ అండ్ డిఫరెంట్ టైప్స్. ఇక్కడ చూస్తే మీరు ర్యాబిట్ కూడా ఉంది చూడండి, rabbit and whole turkey meat and పక్కనే కాల్చిన నాటుకోడి అంటారు కదా, అలా ఉన్నాయి. అండ్ ఎవ్రీ ఈ హోల్ టర్కీ అయితే చాలా పెద్దగా ఉంది అది. అండ్ నెక్స్ట్ మనం ఎంటర్ అయింది vegetables ఉన్న ప్లేస్కి. అండ్ vegetables లో మనకి చాలా బాగుంది చెప్పాలంటే. మ్యాంగోస్ అవైలబుల్ ఉన్నాయి, ఇంకా different types of veggies available ఉన్నాయి మనకి ఇక్కడ. చాలా అంటే ఎవ్రీథింగ్. ఇంకా మనం ఏదైనా కొనుక్కోవాలి అంటే ఈ మార్ట్కి వెళ్తే మనకు అన్నీ దొరికేస్తాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీన్ని టర్నిప్ అంటారు. అండ్ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మోస్ట్లీ దీన్ని మనము డైట్లోకి కూడా యూస్ చేస్తారు టర్నిప్ అని. అండ్ ఇవన్నీ హెల్తీ ఫుడ్స్. అండ్ ఇక్కడ చూస్తే మనకి క్యాప్సికమ్స్ అని, మ్యాంగోస్ అని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్కటి మీకు నేను చూపిస్తాను, మీరు ఈ ప్లేస్కి విజిట్ చేసినప్పుడు మీకు క్లియర్గా ఉంటుంది. యాపిల్స్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. Green apple, red apple and అలాగే ఇవి మనకి ఇలా నార్మల్గా లూజ్గా కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారు. అలాగే ఇందులో ఒక బాటిల్లో ఒక సిక్స్ సెవెన్ యాపిల్స్ ఏమో సెట్ అన్నమాట, అది అలా కూడా సేల్ చేస్తున్నారు. ఈ యాపిల్స్ని చూడగానే ఫస్ట్ ఏం గుర్తొచ్చిందంటే షిమ్లా. యాపిల్స్ మనకి షిమ్లా నుంచే దొరుకుతాయి కదా. అసలు చూడ ఎంత రెడ్గా ఎంత బాగున్నాయంటే అక్కడే కట్ చేసుకొని తినాలనిపించింది. బట్ మనకి ఎలా ఉండదు కదా. చూడండి, నేను చెప్పింది ఎట్లా అయితే బాటిల్లో వీళ్ళు సేల్ చేస్తున్నారు అన్నారు కదా, ఇదే ఒక సారీ ఫైవ్ యాపిల్స్ ఉన్నాయి, not six, five ఉన్నాయి. ఫైవ్ వీళ్ళు దానిపైన కాస్ట్ కూడా ఇచ్చినట్టున్నారు, అంత అబ్జర్వ్ చేయలేదు. అండ్ ఇక్కడ మనకి ఆరెంజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్ అండి, కంప్లీట్ ఓవరాల్ అన్ని ఐటమ్స్ దొరికేస్తాయి. అండ్ వాటర్ మిలన్స్ ఉన్నాయి, జాక్ fruits ఉన్నాయి, oranges, apples, grapes, everything. Okay, ఇదంతా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ అంశు ఏం చేస్తున్నాడంటే, అంశు lulu mallలో ఒక చిన్న మినీ కార్ కొనుక్కున్నాడు. ఆ కార్ని ఎక్కడ నడపాలో అర్థం కాక వాడు అక్కడున్న fruits పైన, అక్కడున్న vegetables పైన ఎక్కడ స్పేస్ దొరికితే అక్కడ వాడు దాన్ని తిప్పుతా ఉన్నాడు. అండ్ నెక్స్ట్ మనకి అవకాడో. అవకాడోలో ఇంకొక డిఫరెంట్ టైప్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ పక్కన ఉన్నది ప్యాషన్ ఫ్రూట్. ప్యాషన్ ఫ్రూట్లో కూడా వేరే టైప్ కూడా ఉంది. ఈ ప్యాషన్ ఫ్రూట్ కాస్ట్ వచ్చి మనకి three thirty nine per K G. So ఇవన్నీ కొనుక్కొని తింటే హెల్తీగానే ఉంటాం, కానీ అంత బడ్జెట్ కూడా మన దగ్గర ఉండాలి కదా. సో ఇది వచ్చి pears fruit. And dragon fruit అయితే మనకి ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది ఇప్పుడున్న కండిషన్లో. అండ్ నెక్స్ట్ జామకాయలు. అండ్ ఇది ప్యాషన్ ఫ్రూట్లో ఇది ఒక డిఫరెంట్ టైప్, ఇది త్రీ ట్వంటీ నైన్ పడుతుంది. అది త్రీ నైంటీ వన్ ఉంది కదా, ఇది three twenty nine. And next dragon fruit ఇది ఫైవ్ నైంటీ నైన్ కేజీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోకి కంటిన్యూషన్ పార్ట్ కూడా త్వరలో మేము పోస్ట్ చేస్తాం. అంతవరకు సెలవు. Thank you, bye.